కలెక్టర్ మేడం కోళ్ల ఫారం కట్టనీయొద్దు, నిర్మాణం ఆపాలని తొగర్రాయి గ్రామస్తుల విజ్ఞప్తి. అక్షర పౌల్ట్రీ ఫామ్ యజమాని గూండాలతో దౌర్జన్యం చేస్తున్నాడని ఆవేదన, భయాందోళనతో కలెక్టర్కు మహిళలు, రైతులు విన్నపం. పిల్లర్ గుంతలు కూడుపుతున్న మహిళలు, నిర్మాణం నిలిపివేయాలని నిరసన చేస్తున్న తొగర్రాయి గ్రామస్తులు. గూండాల కోసం తెప్పించారంటున్న మద్యం బాటిళ్ల పెట్టె బిర్యానీ. దుగ్గొండి ఘంటారావం. గ్రామస్తుల మీదికి గూండాలను ఉసిగొలిపి భయభ్రాంతులకు గురిచేసి దౌర్జన్యంతో మరో అదనపు పౌల్ట్రీ ఫామ్ నిర్మాణం పనులను చేపడుతున్న అక్షర పౌల్ట్రీ ఫామ్ యజమానిపై చర్యలు తీసుకోవాలని గ్రామస్తులందరూ జిల్లా కలెక్టర్ను వేడుకుంటున్నారు. మంగళవారం మండలంలోని తొగర్రాయి గ్రామానికి అతి సమీపంలో అక్షర పౌల్ట్రీ ఫామ్ ఇదివరకే ఉండగా అట్టి పౌల్ట్రీ ఫామ్ యజమాని గ్రామస్తులకు, రైతులకు విరుద్ధంగా ఆ ఒక్క పౌల్ట్రీ ఫామే సరిపోదు అన్నట్లుగా మరో అదనపు నూతన పౌల్ట్రీ ఫామ్ను నిర్మించేందుకు పిల్లర్ రంధ్రాలను జేసీబీతో తీపించడం జరిగింది. అది గమనించిన గ్రామస్తులందరూ కలిసికట్టుగా విచ్చేసి అక్షర పౌల్ట్రీ ఫామ్ యజమాని జేసీబీతో తీయించిన పిల్లర్ రంధ్రాలను కూడ్పేశారు. ఈ సందర్భంగా గ్రామస్తులందరూ మాట్లాడుతూ, మా తొగర్రాయి గ్రామానికి అతి సమీపంలో ఇదివరకే నిర్మించిన పౌల్ట్రీ ఫామ్ నుండి వచ్చే దుర్గంధాన్నే భరించలేకపోతున్నామంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఒక్క పౌల్ట్రీ ఫామ్ చాలదు అన్నట్లుగా ఇదే స్థలంలో మరో అదనపు పౌల్ట్రీ ఫామ్ నిర్మాణం పనులను దౌర్జన్యంగా చేపట్టడం సరైనది కాదని గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పౌల్ట్రీ ఫామ్ నిర్మాణం పనులకు అడ్డువచ్చిన గ్రామస్తులను అదిరించి బెదిరించి దాడి చేసేందుకు గాను రౌడీలను, గూండాలను అక్షర పౌల్ట్రీ ఫామ్ యజమాని రప్పించారని, వచ్చిన గూండాలకు బిర్యానీ పొట్లాలు, మద్యం బాటిళ్లను పంపిణీ చేసి అడ్డువచ్చిన గ్రామస్తులపై దాడి చేయమని చెప్పాడని గ్రామస్తులు అంటున్నారు. గత ఆరు సంవత్సరాల క్రితం ఈ స్థలంలో బిస్కెట్ ఫ్యాక్టరీ నిర్మిస్తామని అబద్ధాలు చెప్పి అక్షర పౌల్ట్రీ ఫామ్ను నిర్మించారని గ్రామస్తులు చెబుతున్నారు. మా తొగర్రాయి గ్రామంతో పాటుగా చుట్టు గ్రామాలైన శివాజీనగర్, రేకంపల్లి, నాచనపల్లి గ్రామాల వరకు ఈ పౌల్ట్రీ ఫామ్ ద్వారా భరించలేని దుర్గంధం వ్యాపిస్తుంటదని, ఇట్టి దుర్గంధం వల్ల చుట్టుపక్కల వ్యవసాయం చేసుకుంటున్న రైతులందరూ అనారోగ్యం బారిన పడే అవకాశాలు మెండుగానే ఉన్నాయని గ్రామస్తులు అంటున్నారు. ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ స్పందించి పౌల్ట్రీ ఫామ్ నిర్మాణం పనులను ఆపించినట్లయితే రోడ్డుపై ధర్నాను చేపడతామని, ఎంతకైనా తెగిస్తామని గ్రామస్తులందరూ ముక్త కంఠంతో నినాదాలు చేశారు.
కార్యక్రమంలో గ్రామస్తులు మాజీ ఎంపీపీ కాట్ల కోమల భద్రయ్య, రాస చేరాలు, ఆవుల నరసింహారెడ్డి, యార శ్రీనివాస్, బుసాని యాకాంబరం, బుసాని తిరుపతి, కోరే అశోక్, కొనుకటి రమేష్, మధ్యల ఎల్లస్వామి, చిలువేరు చేరాలు, హన్మకొండ అనిల్, వేణు, మహేష్, రాజు, సారయ్య, అమ్మ కుమారస్వామి, అమ్మ రోహిత్, రాస అశోక్, రాస కిరణ్, యార రాజేందర్, సుమన్, కస్తూరి స్వామి, రైతులు, మహిళలు పాల్గొన్నారు. పౌల్ట్రీ యజమానిపై చర్యలు తీసుకోవాలి. నూతన పౌల్ట్రీ ఫామ్ నిర్మాణం పనులకు ఎలాంటి అనుమతులు ఇవ్వకూడదని ఇదివరకే జిల్లా కలెక్టర్, డిపిఓ, ఎంఆర్ఓ, ఎంపీడీఓ, గ్రామ కార్యదర్శికి అప్లికేషన్ ఇవ్వడం జరిగింది. ఇక నిర్మాణం పనులను నిలిపివేస్తున్నామంటూ వారు చెప్పడం జరిగింది. మళ్ళీ అక్షర పౌల్ట్రీ ఫామ్ యాజమాన్యం ఇట్టి నూతన పౌల్ట్రీ ఫామ్ నిర్మాణం పనులను మళ్ళీ మొదలు పెట్టడం జరుగుతున్నందున వీరిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. మా తొగర్రాయి గ్రామ ప్రజలను రక్షించే విధంగా మా తొగర్రాయి గ్రామస్తులందరం, వ్యవసాయ రైతులందరం జిల్లా కలెక్టర్ను కోరుతున్నాం. రాస చేరాలు, రైతు, తొగర్రాయి. దుర్వాసన భరించలేకపోతున్నాం. అక్షర పౌల్ట్రీ ఫామ్ వల్ల మా గ్రామస్తులందరం దుర్వాసనను భరించలేకపోతున్నాం. గ్రామానికి అతి సమీపంలోనే ఈ పౌల్ట్రీ ఫామ్ ఉండడం వలన గ్రామస్తులు శ్వాసకోశ వ్యాధులతో సతమతమవుతున్నారు. బిస్కెట్ ఫ్యాక్టరీ నిర్మిస్తామని అబద్ధపు మాటలు చెప్పి పౌల్ట్రీ ఫామ్ను నిర్మించారు. ఇక మరో పౌల్ట్రీ ఫామ్ పనులను చేపడుతున్నారు. జిల్లా కలెక్టర్ దయతలచి నూతన పౌల్ట్రీ ఫామ్ నిర్మాణం పనులను నిలిపివేయించాలి. హన్మకొండ అనిల్, తొగర్రాయి.
వీళ్ళు ఎందుకు వచ్చింది వీళ్ళు? మీరు ఆగేస్తారట రమ్మంటారా?
అదే ఇక్కడ చుట్టుపక్కల కూలీలు మాకు ఎవరు వస్తారు సార్? అత్తలేరు.
ఈ రైతే,
అయితే కూలీలు వస్తారు మాకు.
ఈయన రైతే, ఇటు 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 ఈయన రైతే
ఆ చచ్చిపోయిన కోళ్ళు గిళ్ళు అని వేసి పక్క ముడి అయితే మా పత్తి చేనులలో పెట్టుకొని చేనులకు వస్తున్నాయి.
అన్న, ఈయన కూడా రైతే. ఇక ఈ చుట్టుపక్కల భూమి
ఓ ఈ- ఈ పోయిన రైతు మా మీ పక్క పట్టి రైతు అంత వీళ్ళంతా వెళ్తాం.
ఈయన రైతే, వీళ్ళంతా రైతులే.
చుట్టుపక్కల ఎంతమంది ఉంటారు రైతులు?
దాదాపు యాభై యాభై మంది రైతులు దాకా ఉంటాం మేము.
ఇప్పుడు నాలుగైదు నెలల కింద మాట్లాడినాం మేము, మొత్తం బంద్ పెట్టినాం. ఇది దాకా బంద్ పెట్టిండు. సిల్వేరు చేరాలు, సిల్వేరు చేరాలు.
ఏంటిది?
నాకు ముగ్గురు ముగ్గురు పిల్లలు.
నాకు నా కొడుకు ముగ్గురు పిల్లలు. నా కొడుకు యాక్సిడెంట్ అయ్యి చచ్చిపోయాడు. నాదిగో ఇక్కడ ఆ మూలకు ఎకరం భూమి ఉన్నది. అదే అన్నే ఆ ఎకరం భూమికి ఇక కోలాపురం ఎత్తాడు. నా భూమిని ఎవడు కొంటాడు? నా పొలాల పెళ్ళి ఎవడు చేస్తాడు? నా భూమిని ఎవడు కొనడు. నా పోరగాళ్ళు ఆగమైపోతారు. కోలాపురం వేయొద్దని నేను బంద్ పెట్టేదానికి అందరి రకం మేము వచ్చినాం. ఇప్పుడు దీనికి ఒక్కరి ఫోటో కొరకు అందరు రకం మా మా ఫోటోలు కొట్టాలంటే మేము యాభై డెబ్బై మంది ఉన్నాం. ఇప్పుడు ఈ భూమి చుట్టూరుగా డెబ్బై ఎనభై మంది ఉన్నాం రైతులం.
రైతులా?
ఎవరు కూలికి వత్తలేరు. మాకు కూలికి వచ్చి పత్తి ఏరడానికి రారు, కలువ రారు, దేనికి రారు. మాకు మా గడ్డి మొలిచి చేనులు పంటలు పండుతలేవు మాకు. మరి మేము ఎక్కడ రావాలి? మరి ఇవి ఒక్క చీకపడంగానే మొత్తం వాసన వచ్చి మొత్తం ఇక బువ్వ తినాలంటే తినబుద్ధి అయితే లేదు. సాయంత్రం మేము ఏదైనా గొడ్డును కోసుకుంటే గొడ్డు మీద జబ్బు అని బొమ్మిడి ఎలా వెళ్తాయి.
డిప్యూటీ ఎంఆర్ఓ.
మేము ఆ కూర ఎట్లా తినాలి? మేము ఎట్లా బతకాలి? మరి మేము గొడ్లను కోసుకుంటాం ఎప్పటికీ.
అంతా మా
మరి తెచ్చి ఇక్కడ పెట్టిండ్రు ఇదివరకు లంచాలు తిన్నోళ్ళు. మరి ఇదే వద్దనని మేమంటే దీన్ని వద్దనుకుంటే దానికి పర్మిషన్ ఇచ్చిండ్రు. ఇప్పుడు మళ్ళీ ఇంకో దానికి పర్మిషన్ ఇస్తాను. మరి ఎవరు ఇస్తానో ఏం కాదో మా ఊళ్ళో ఇచ్చినోడు వాళ్ళు వద్దా, వాళ్ళు మీరు ఏం చేసుకుంటారు చేసుకోపోమంటారు వాళ్ళు.
మీరు అడిగితే ఏమంటున్నారు వాళ్ళు, ఆ పౌల్ట్రీ ఫామ్ వాళ్ళు? ఉమ్.
గతంలో నాలుగు
గుండగాల తీసుకొచ్చిండు, ఆడ దేవుడు ఆగో ఆగో అక్కడ పెట్టిండు, ఆగో బువ్వలకి ఆగో చికెన్లు మటన్లు
మందు మందు మందు
అక్కడ ఆ అట్టంటే ఆ అట్టలు కూడా తీయాలి అలానే.
మందు సీసాలు ఆగో సీసాలు పడతారు. మరి ఆ సీసాలు అన్ని తెచ్చి గుండగాలను పెట్టి మమ్మల్ని దాన్ని వస్తాడు. మరి గుండగాలు ఎన్ని రోజులు పని చేస్తారో అని గుండగాళ్ళు తెలంగాణ పొద్దాకు ఉండాలి ఇక్కడ.
అదే మీరు మీ తొగరు మొగలు అయితే రాపోవాలంట, మీరు అయిపోవాలంటున్నాడు, ఆపుతారా మీరు మొగలు ఆపుకోవాలంటాడు.
రాబోరు అంటాడు వాడు.
మరి ఎట్లా?
ఉమ్.
మరి మేము బతకాల సార్? మరి అందరం ఊరంతా మేము నేను రెండో సార్లు పడి ఇచ్చినా కానీ ఇక్కడ చూడు ఈ పిల్లలు కాడ వాడు పిల్లలు వచ్చినా నేను తప్ప వీళ్ళందరూ ఎవరు రాకుండా కానీ నేను మాత్రం తప్ప నాకు ముగ్గురు పొరగన్నా పెళ్లి చేయను నేను. ఆ భూమి అమ్ముతేనే పెళ్లి చేస్తా. రెండో సార్లు పని పట్టుకొని వాడు పిల్లలకి వచ్చినాడు, ఆ పిల్లల కాడ కూర్చుంటా వీళ్ళందరూ తప్పుకున్నా కానీ
ఇప్పుడు దీని కింద ఉన్న ఇంకా తతిమ రైతులు లేరా? మీరు ఒకరే ఉన్నారా?
ఉన్నాం ఉన్నాం మేము మేము
ఉన్నాం, అందరం ఉన్నాం ఉన్నాం
మీరు ఏమంటున్నారు?
గతంలో సుమారు ఆరు ఐదు ఆరు సంవత్సరాల క్రితంలో దీన్ని బిస్కెట్ ఫ్యాక్టరీ చేస్తాము, ఇది కోళ్ళపాము కాదు అనేది ప్రజలను మభ్యపెట్టి దీన్ని కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. మేము కూడా ప్రజలేమి నమ్మినాము. ఇంతకుముందు మా ఏరియాలో కోళ్ళ ఫామ్స్ లేవు, కానీ ఇట్లాంటి సంఘటన మాకు తెలియకనే మేము సరే కావచ్చు అనుకునే ఆలోచనలే ఉన్నాము.
అది కూడా
ఆ రోజు నాటి కంచెలు ఈ రోజు వరకు కూడా మేము ఊకున్నాం. మళ్ళా గత నాలుగు ఐదు నెలల క్రితంలో ఇక్కడ జేసీబీ పోకలు దిక్తా ముగ్గుపోతే మేము ఆ రోజు వచ్చి బంద్ చేయించినాం.
ఉమ్.
కలెక్టర్ గారికి ఇచ్చినాము, జీపీ గారికి, డిపిఓ గారి మేడానికి ఇచ్చినాము, ఆర్డీఓ గారికి, ఎంపీడీఓ గారికి ఇచ్చినాము, ఎంఆర్ఓకి ఇచ్చినాము, ఎస్ఐ గారికి ఇచ్చినాము. ఎవరు కూడా మాకు స్పందించలే. ఎవరిని వాళ్ళకి ఇక్కడ అక్కడ వీళ్ళు డబ్బులు ఇచ్చుకుంటూ కనీసానికి చుట్టు చుట్టుపక్కల ఉన్న రైతులను కనీసానికి మీ బాధ ఏంది అనేది కూడా అక్కడ వాడు వచ్చిన వాడు అడగాలి. ఏది దానికి వచ్చిన వాళ్ళను, ఎంక్వైరీకి వచ్చిన వాళ్ళను ఎవరిని అడగకుండా వానికి
కరుపాని కథ కూడా ఇలా కొట్టిండు మమ్మల్ని అందరినీ.
లంచాలు పెట్టి
ఎక్కడ ఉన్నా కానీ ఆ బాధను వానికి తెలియదు కాబట్టి వాళ్ళు ఇచ్చిండ్రు. మేము నిన్న కూడా వచ్చి యాభై మంది గుండాలను తీసుకొని వచ్చి అక్కడ ఆ చెట్ల కింద ఉన్నాయి సీసాలు, ఆ కేసులు మమ్మల్ని మొత్తము ఎప్పుడు అయితే మీరు ఏది ఏమైనా మిమ్మల్ని ఏం బీకలేరు అంటాడు.
ఇప్పుడు స్టార్టింగ్లో వీళ్ళు బిస్కెట్ ఫ్యాక్టరీ పెడదాం అనుకున్నారు.
ఆ బిస్కెట్ ఫ్యాక్టరీనే వేసిండు.
పెట్ ఆ.
మాకు కూడా మేము అడిగినాం మా మా కార్యదర్శి పరిధిలా అది మీ మేమే లేదు అంటున్నది. మాకు ఎవరు ఇచ్చిళ్ళు, ఏ ఏ వాడు సంతకం పెట్టి తొగరా నుంచి వెళ్ళి మాకు డీటెయిల్స్ మీ ద్వారా మీ గవర్నమెంట్ ద్వారా కూడా మాకు కావాలని మేము కోరుకుంటున్నాం.
గ్రామ పంచాయతీ నుంచి మనకు సంతకం చేసిన వాళ్ళు లేరు.
వింటానా? దాన్ని మబ్బ పెట్టి అది వేసుకున్నారు.
ఓకే ఓకే.
మేము ఆ రోజు కానీ వేసినాక ఏం చేయాలని ఊరుకున్నాం. దానికే చచ్చిపోతాం. ఇక్కడ ఎవరు కూలోళ్ళు వచ్చినా కానీ మేము అక్కడికి కిందికి పోయి తింటామంటారు.
వాసనకు
కిందికి పోయి ఎక్కడ తింటాం?
ఉమ్.
మన కూలోళ్ళు మనం వాళ్ళ మంచిలు మోయాలి, వాళ్ళ సద్దులు మోయాలి, వాళ్ళు అక్కడే మళ్ళీ ఇక్కడ తీసుకురావాలి.
ఉమ్. ఉమ్.
మేము తినలేం, మేము రాలేమంటున్నారు. ఆ భూములను దయచేసి ఇక్కడ ఏరియా చుట్టూ యాభై ఎకరాల పరిధిలో కూడా అదంతా కొనుక్కొని ఈయన కన్స్ట్రక్షన్ చేసుకో.
ఆ ఇత్తర్లో చూస్తుంది,
ఊరు కూడా తెల్లని దాకా నిద్రపోలేని పరిస్థితి ఉంటుంది వర్షం పడితే.
ఉమ్.
అట్లాంటి బాధలు ఉన్నాయి. మేము అందరం ఊరు ఏం బీక్తాడో ఏం బీక్తాడో పీక్కోరు అంటాడు.
ఆ సీసాలు చూస్తుంది ఇవి
ఇక మన తెల్లని దాకా ఇక సీసాలు బయటికి కొనవేళ్ళు
సీసాలు అక్కడ కుక్కుండే అక్కడ కూర్చున్నారే.
ఆ చెట్ల కింద.
అవి అక్కడ చెట్ల కింద ఏమన్నా ఉన్నాయా చూసి రమ్మని మన చెట్ల కిందనే కూర్చున్నారు అక్కడ ఛాయకాడ.
ఇగో పెట్టెలు, ఇంకా పెట్టె చూడు, పెట్టె నిండా మందులు తెచ్చుకొని తాగి మమ్మల్ని దండడానికి వస్తాను వాళ్ళు. గుండగలని తీసుకొచ్చిండు. ఇంకా ఇగో బిర్యానీ, వాళ్ళు బిర్యానీలు తెచ్చుకొని తింటాను, తిని మమ్మల్ని దండడానికి వస్తాను తొగరాయాలు అందరు నాకు. ఇగో ఇగో బిర్యానీ అక్కడ సీసాలు అక్కడ తాగినా అక్కడ
అక్షర పౌల్ట్రీ ఫామ్ నుంచి వెళ్ళి ఊరు రక్షించాలి, అక్షర పూల పర్వం నుంచి వెళ్ళి పర్యావరణం కాపాడాలి, ఆర్డీఓ గారు రావాలి, రావాలి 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 రావాలి. పౌల్ట్రీ కాంచాలి ప్రజలను కాపాడుకునే కలెక్టర్ గారు రావాలి, రావాలి, ఎంఆర్ఓ గారు రావాలి.
దానికి పర్మిషన్ పర్మిషన్ ఇచ్చిన అధికారులపై చర్యలు తీసుకోవాలని.
పర్మిషన్ ఇచ్చిన అధికారుల మీద
అధికారులు సుధా రావాలి, పర్మిషన్ ఇచ్చిన అధికారులు రావాలి,
దాని మీద ఎవరైతే దానికి పర్మిషన్లు ఇచ్చిన వాళ్ళందరూ మాకు తీసుకొని రావాలి ఇక్కడికి.
అధికారం ఇచ్చిన వాళ్ళు అందరూ రావాలి ఇక్కడికి.
ఒకసారి
మొత్తం రోగాలు నొప్పులు తయారు చేస్తారు.
కట్టుకోలేకపోతాను మేము, మాకు ఇవి వద్దని మేము అంటాడు, మిమ్మల్ని ఆపమంటాను. అట్లే కట్టుకుంటే మీరు ఏం చేసుకుంటారు చేసుకోవాలి అంటాను. అంటే మేము అంత ఊరంతా ఏకమే వచ్చినాం. ఇక
నీకు నీ రీడింగ్ కాలిపోయినా
నువ్వు మాట్లాడు.
అరే
వాన పడ్డదంటే ఒక వాసన లేదు, ఇళ్ళల్లో తలుపులు పెట్టుకొని ఉంటున్నాం, బయట నీడ లేదు. వాన పడితే వాసన వాసన పిల్లలు జల్లలు అందరు వాసన వస్తుంది.
అది వాసన వత్తది. అక్షర కోలపార నుండి పర్మిషన్ ఇచ్చిన వాళ్ళు ఎవరో దయచేసి వాళ్ళకి వెనకకు రిటర్న్ తీసుకోవాలి.
వాళ్ళు ముందోడికి రావాలి, ఇది బంద్ కావాలి.
మాకు వాసన వస్తుంది. మేము పిల్లలం కానీ తల్లులం కానీ బయట పండుకోలేని స్థితిలో ఉన్నాం. వర్షాకాలం వచ్చిందంటే మేము బయటకు వెళ్ళలేకపోతున్నాం. ఆ ఇటు ఏరియాలో మేము పనికి వచ్చినా కానీ రాలేకపోతున్నాము. మాకు రోగాలకు మరి ఎట్లా మా పరిస్థితి ఏంది? ఆ ఆ ఉన్నాయి పాములు ఉన్నాయి, పురుగులు వస్తున్నాయి, మాకు దోమలు ఈగలు, మేము తట్టుకోలేకపోతున్నాం.
ఉన్నాయి పాముల బెడదలు ఉన్నాయి, మొత్తం పుల్లు వస్తున్నాయి పాముల బెడదలు.
వాన పడితే మాత్రం తట్టుకోలేకపోతాను వాసన మేము ఇళ్ళకు.
ఈ వాసనకు ఇట్లా నిర్ణయించే ఇవేమి ఇవన్నీ రద్దు చేయాలి.
దీన్ని దయచేసి వేరే రకం ఇది పబ్లిక్ అభిప్రాయం మేరకు వేరే రకంగా అధికారులు వచ్చి దీన్ని స్పందించి మా ఊరికి న్యాయం చేయాలని కోరుచున్నాము. ఇదివరకే ఒకటి వేసిండు మాకు తెలియనప్పుడు. అప్పటి నుంచి వెళ్ళి ప్రతి సంవత్సరము స్మెల్ వస్తుంది. చుట్టుపక్కల ఉన్న మేము వ్యవసాయం చేసుకోవడానికి కూడా మాకు కూలీలు వస్తలేరు. అన్ని అన్ని రకాల ఇబ్బందులు అవుతున్నాయి. కాబట్టి ఇంకో యూనిట్ కూడా ప్రారంభించడానికి ఫస్టే చెప్పినాం, వద్దు సార్ ఇది పెట్టకండి, ఇప్పటి దాంతో అవుతుంది. సరే అది తెలియకుండా అయిపోయింది. ఇప్పుడు తెలిసినాక కూడా మళ్ళీ మీరు చేస్తే బాగుండదు, ప్రజలు ఇప్పటికే ఇబ్బంది పడతారు. వర్షం పడ్డప్పుడు ఊరు మొత్తం వస్తుంది.
కాబట్టి మాకు వీళ్ళు రూల్ ప్రకారంగా నేను వెయ్యి మీటర్లు పెట్టుకున్నా అది ఇది అంటాడు, అదంతా దొంగ లెక్కలు సార్. ఇగో ఈ సైడ్ నుంచి తీస్తే వాళ్ళకి ఏడు వందలు కూడా రాదు. ఇంకా మూడు వందల మీటర్లు ఆయన ఎక్స్ట్రా బాటా తీసుకొని దీనిలో కలిపి పర్మిషన్ తెచ్చుకున్నాడు. ఆ అధికారులు పర్మిషన్ ఇచ్చిన అధికారులు కూడా ఇప్పుడు ఏపీఓను ఎంపీడీఓ మా కార్యదర్శి కొత్త కార్యదర్శి మా శివాజీనగర్ ఇన్ఛార్జ్ ఇస్తే ఆమెతో పెట్టుకున్నాడు. మా గొల్ల మా ఇన్ఛార్జి మేడం కూడా సంతకం పెట్టినట్టు ఇవాళనే తెలిసింది. మేము దాని గురించి కూడా మేము వాళ్ళ వాళ్ళను ఎంక్వైరీ చేసి తీర్చుకుంటాం. కాబట్టి దయచేసి ఇది గవర్నమెంట్ దీన్ని జోక్యం చేసుకొని దీన్ని ఆపేయాలి.
ఇంతటితో ఆపాలే, ఉన్న కోళ్ళ ఫారం తీసేయాలి.
ఆపే అప్పుడు ఈ కోళ్ళ ఫారం అని ఏం చెప్పలేదు.
హ్మ్.
కాబట్టి వేరే ఫ్యాక్టరీ ఏదో పెడతానని బిస్కెటో అదో ఇదో పెడతానని నిమ్మలగా బొంకించి ఆల్రెడీ వేసేసుకున్నాడు. కాబట్టి అప్పుడు ఎవరు మేము ఆబ్జెక్షన్ చేయలేకపోయినాం. ఇక తర్వాత తర్వాత అది పెట్టినాక మాకు చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి దీన్ని అధికారులు వచ్చి ఏమైనా స్పందించి దీన్ని చర్య తీసుకోవాలని కోరుతున్నాం.
Okay. Right.
మన ఆడ చెరువు కాడికి పోతే అదే దగ్గర పది ట్రాక్టర్లు అవి తెచ్చుకొని పోయి మనం పోతే సరిపోతుంది.
అక్షర పౌల్ట్రీ ఫామ్ యజమాన యాజమాన్యమైన నల్లెల నటరాజ్ గారు గత ఆరు సంవత్సరాల క్రితము అక్షర పౌల్ట్రీ ఫామ్ను నిర్మాణం చేయడం జరిగింది.
ఏమైనా స్పందన తెలుస్తుంది. రేపు రేపు రేపు
ఆ నిర్మాణంలో ఉన్న పౌల్ట్రీ ఫామ్ నుంచే మేము తొగరాయి నుంచి చాలా తొగరాయి విలేజెస్ విలేజ్ సంబంధించిన మేము చాలా ఇబ్బందులను ఎదుర్కొంటున్నాము. అందులో నుంచి వచ్చే దుర్వాసన నుండి మేము భరించలేకపోతున్నాము. చిన్నపిల్లల నుంచి ముసలి వాళ్ళు శ్వాసకోశ సంబంధించిన వ్యాధులను ఎదుర్కొంటున్నారు. ఆ పరిస్థితి విషయమై మేము అధికారులకు ఫిర్యాదులు చేయగా ఆ ఫిర్యాదులను అలాగే ఉంచగా మళ్ళా అదే అక్షర పౌల్ట్రీ ఫామ్ యాజమాన్యము మళ్ళా నూతన నిర్మాణ పనులు చేపట్టడం కోసం భారీ ఎత్తున ఈ నిర్మాణ పనులు చేపట్టడం జరిగింది.
ఇవాళ ఏం జరుగుతుంది కలెక్టర్ కలెక్టర్ దగ్గర పోతాడా, ఎక్కడ పోతాడు, వాళ్ళ దగ్గర
అరే ఇదివరకు ఉన్న సమస్యనే మేము ఎదుర్కోవడం ఇబ్బందులకు గురవుతున్నాము. మళ్ళీ నూతన నిర్మాణ పనులు మీరు చేయకూడదు. కానీ ఈ విషయమై మేము తదితర స్థానిక ఆఫీసర్లకు మేము వినతులు ఇవ్వడం జరిగింది.
అన్ని వస్తాయి, పది ట్రాక్టర్లు వస్తాయి, అన్ని కాదు మొత్తం పది ట్రాక్టర్లు వస్తాయి.
అది కలెక్టర్ స్థాయి వరకు మేము వెళ్ళి వినతులు ఇచ్చినా కూడా ఈ యాజమాన్యం మాకు ఏమని చెప్పిందంటే, మీరు ఇచ్చిన వినతులను మేము మేము చేశామని మాకు విలేజ్ లెవెల్లో వచ్చి వాళ్ళ గ్రామంలో ఉన్న పరిస్థితులు అందరినీ ఎంక్వైరీ చేసి ఈ పనులు మేము నిలిపివేస్తామని చెప్పి మభ్యపెట్టి ఆరు నెలలు ఈ పని మీ ఈ పనులను నిలిపివేయడం జరిగింది.
ఆ ట్రాక్టర్లు ట్రాక్టర్లే తీసుకొని పోయి రోడ్డు పెడదాం. ఇవాళ తెలవాలి ఏందో.
ఆరు నెలలు నిలిపివేసిన తర్వాత విలేజ్ వాళ్ళు అందరూ ఉన్న తర్వాత ఎవరు ప్రజలకు అనుమతి లేకుండా ప్రజలు నిర్బంధంలో నిద్రిస్తున్న టైంలో పనులు చేపట్టడం, వీళ్ళకి సంబంధించిన సామాగ్రులను తరలించుకొని ఒక రహస్యమైన పనులు ఒక దొంగ దొంగతనంతో చే పనులు నిర్మాణం చేపట్టడం జరిగింది. అయితే ఈయన పనులు చేయడం కోసము ఎట్టి పరిస్థితుల్లో గ్రామ సభలు కానీ గ్రామ పంచాయతీ కానీ గ్రామ ప్రజల పర్మిషన్ లేకుండా స్పెషల్ ఆఫీసర్ ఉన్న టైంలో ఒక చాకచౌక్యమైన నిర్ణయాలతోటి ప్రజలను మోసం చేసి ప్రజలకు ఇబ్బంది కలిగించే విధంగా ఈయన పనులను చేపడతా ఉన్నాడు. ఈ పనులను చేపడితే మా ఊరు మనుగడకు, మా ఊరు మా మా ఊరు జీవన విధానానికి పెను ప్రమాదంలో నొట్టివేసినట్టయితారు. అధికారులు దీన్ని తక్షణంగా స్పందించి ఈ పౌల్ట్రీ ఫామ్ ను నిలిపివేయాలి. చుట్టుపక్కల ఉన్న పేద రైతులు వీళ్ళందరూ దళితులు, వీళ్ళ కనీసం చుట్టుపక్కల ఉన్న రైతులు ఇరవై గుంటలు పది గుంటల భూములు ఉన్న నిరుపేద రైతులు ఉన్నారు. వీళ్ళ వీళ్ళకు కనీసం న్యాయం చేయాలంటే వాళ్ళ జీవనాధారం వాళ్ళకు ఆ వ్యవసాయము ఆ వ్యవసాయం చేసుకోవడం కోసం ఈ కోళ్ళ నుంచి వచ్చే దుర్గంధం వల్ల వ్యవసాయ కూలీలు వాళ్ళు పంట చేసుకున్న పరిస్థితి లేకపోయింది. ఈ కలెక్టర్ నుంచి ఎవరైతే ఈ పర్మిషన్ ఇచ్చిన అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తక్షణమే స్పందించి ఈ అక్షర పౌల్ట్రీ ఫామ్ను నిలిపివేసి మా తొగరాయిని మా ప్రజలను కాపాడవలసిందిగా కోరుకుంటున్నాం.
నైట్ నైట్ దొంగ లెక్కలు తిప్పుతాను పోతాను.
యాజమాన్యము గ్రామస్తులను భయపెట్టడం కోసము తను ఒక సొంత రౌడీ గుండాలను పైసలు ఇచ్చి మభ్యపెట్టి ఇక్కడ మా మీదకి ఫైటింగ్ చేసే ప్రమాదానికి తీసుకొని వచ్చి ఉన్నారు. మేము రైతులము, బాధ మేము ప్రజలము, గ్రామస్తులము, రైతులము, మేమందరము మేము ఇది పడితే మా మనగడకు ఇబ్బందికరం అని మాకు ఇంటెన్షన్ ఉన్నది, మాకు కోపం కూడా ఉన్నది. అలాంటి వ్యవస్థ మేము మేము ఆ పనులను ఆపేసే ప్రయత్నంలో ఆయనను ఇక్కడ కొత్త ప్రైవేట్ గుండాలను తీసుకొని వచ్చి మా మీద కొట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వాళ్ళ మీద కంపల్సరీగా చర్యలు తీసుకోవాలి. వచ్చిన గుండాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద కేసులు పెట్టాలి. ఇక్కడ అన్యన్ పర్సన్స్ వస్తున్నారు, ఏమనంటే మా రిలేషన్ అని మమ్మల్ని మా మీదకి దౌర్జన్యం చేసే పరిస్థితి తీసుకొస్తున్నారు. మీరు మీరు కనుక స్పందించకపోతే ఇక్కడ జరిగే పనులకు గవర్నమెంట్ పూర్తి బాధ్యత వహిస్తుందని మేము కోరుకుంటున్నాం.